కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
సంత జరుగుతుందండి. ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాలు నుండి ఏ రకంగా వచ్చారు చూడండి, కొనుగోలు చేసి పోతున్నారు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి ఏ రకంగా వచ్చారు చూడండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ వచ్చారు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ వచ్చారు, కొనుగోలు చేస్తున్నారు, కొనుగోలు చేసి పోతున్నారండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలలో కానీ ఉన్నారు. ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వచ్చారండి, కొనుగోలు చేసి పోతున్నారు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది ఉన్నారండి. చాలా ఈసారి ఈ వారం అయితే చాలా కొంచెం బలహీనంగానే ఉందండి మార్కెట్, చాలా బలహీనంగానే నడుస్తుంది. చాలా అయితే ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాలు, ఇతర ప్రాంతాల నుంచి కానీ చాలామంది వచ్చారు, కొనుగోలు చేశారు, కొనుగోలు చేసి కానీ పోతున్నారు. అయితే శ్రావణ మాసం ఉంది కాబట్టి కొంచెం బలహీనంగానే నడుస్తుంది మార్కెట్, చాలా బలహీనంగానే నడుస్తుంది మార్కెట్. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి ఏ రకంగా వచ్చారు చూడండి, కొనుగోలు చేసి పోతున్నారు.
కదిరిలో పేరు మోసిన కటికి మార్కెట్ అండి. అతని ఇర్ఫాన్, అతని పేరు ఇమ్రాన్ ఇమ్రాన్ యజమాని కొనుగోలు చేస్తున్నారు. ఇమ్రాన్ మార్కెట్ యాజమాని ఆయన కొనుగోలు చేస్తున్నారు చూడండి. ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి ఏ రకంగా వచ్చారు చూడండి ఒకసారి. కొనుగోలు చేస్తున్నారండి, కొనుగోలు చేస్తున్నారు చూడండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేస్తూ పోతున్నారు మార్కెట్లో. కదిరి పట్టణంలో గొర్రెల మేకల సంత కదిరి మార్కెట్ యార్డ్లో జరుగుతుందండి. గొర్రెల మేకల సంత జరుగుతుంది. ఆ గొర్రెల మేకల సంతలో అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల వాళ్ళు చాలామంది వస్తారు. వచ్చి కొనుగోలు చేసిపోతారండి. కొనుగోలు చేస్తారు, మంచి లాభాలు వస్తాయని తీసుకుపోతారు. మన ఇతర ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే కర్ణాటక, తమిళనాడు వాళ్ళు అయితే ఏళ్ల నుంచి వస్తారు. ఇప్పుడు నుండి కాదు, చాలా ఏళ్ల నుంచి వస్తారు. వాళ్ళైతే లారీలు లారీలు తీసుకుపోతారు. వాళ్ళైతే మన కదిరి ప్రాంతం అయితే కదిరి గొర్రెల మేకలు అయితే మాకు చాలా అచ్చుబాటు అండి. చాలా రుచికరంగా రుచికరంగా ఉంటుంది. చాలా బాగుంటాయి, హెల్తీగా ఉంటాయి మేకలు, గొర్రెలు. అందుకు గాను మేము అదే పనిగా మేము కదిరి ప్రాంతాన్ని ఎన్నుకున్నాము. కదిరి ప్రాంతం నుంచి ఎన్నుకొని మేము కదిరి నుంచే కొంటాము. కదిరిలో అయితే మాకు మంచి లాభాలుగానే వస్తాయి. మాకైతే మార్కెట్ ఇష్టంగా వస్తాం. కదిరి ప్రాంతం అయితే ఇష్టంగా వస్తాము, చాలా ఇష్టంగా వస్తాము అని అంటున్నారండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల్లో అయితే కదిరి మార్కెట్ గొర్రెల మేకల మార్కెట్పై మంచి అభిప్రాయం ఉందండి. ఇక్కడ అయితే కొంతమంది అంటున్నారు ఈడ మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలని. మౌలిక సదుపాయాలు సమస్య అయితే మౌలిక సదుపాయాల సౌకర్యం సమస్య అయితే ఉంది. అధికారుల దృష్టికి తీసుకుపోయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. ఇక్కడైతే పార్కింగు, వాహనాలు బయటే ఉండి కొనిన తర్వాత లోపలికి వాహనం తీసుకొని వచ్చి తీసుకుపోతే బాగుంటుందని రైతుల అభిప్రాయం, గొర్రెల మేకల రైతుల అభిప్రాయము. చూడండి ఏ రకంగా ఉందో మార్కెట్, ఎంత జరుగుతుంది అండి, ఎంత చక్కగా చూడండి. ఈ వాహనం చూడండి, ఈ వాహనం అయితే ఎక్కడి నుంచి వచ్చింది? ఈ వాహనం చూడండి, ఈ వాహనం ఎక్కడి నుంచి వచ్చింది? తమిళనాడు నుంచి వచ్చింది. T N thirty three thirty two B A forty eight ninety seven అండి వాహనం పేరు. ఇది తమిళనాడు నుంచి వచ్చింది. తమిళనాడు నుంచి వచ్చి వాహనం తీసుకుపోతున్నారండి. ఇక్కడ ఎన్ని తీసుకున్నారు చూడండి, లారీ మొత్తం నిండిపోయింది, చాలా నిండిపోయింది చూడండి. ఇది తమిళనాడుకు తీసుకుపోతున్నారు. తమిళనాడు వాళ్ళు ఎంత ఇష్టంగా వస్తున్నారు చూడండి కదిరి మార్కెట్కు, చాలా ఇష్టంగా వస్తున్నారు కదిరి మార్కెట్కు. చూడండి ఇంత పెద్ద లారీ లారీ కానీ తీసుకుపోతున్నారు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలలో ఎంత ఇష్టంగా వస్తున్నారు చూడండి. ఇక్కడైతే బ్రహ్మాండంగా జరుగుతూ ఉందండి మార్కెట్. ఇలాంటి ఈ ఇతర ప్రాంతాలు, ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాలు కానీ ఇక్కడ తెలియని వాళ్ళు కానీ ఈ వీడియోల ద్వారా మీరు వచ్చి కొనుగోలు చేయండి, మంచి లాభాలు పొందండి, మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి భవిష్యత్తు ఉంటుంది. చూడండి ఈ చిన్న వాహనాలు కానీ వస్తున్నాయి, చిన్న చిన్న ప్రాంతాల నుండి కానీ చాలామంది వస్తున్నారు చూడండి. ఇలా ఉంది మార్కెట్. ఇప్పుడు వాహనాలు ఎన్ని ఉన్నాయి చూడండి, తమిళనాడువి, కర్ణాటకవి, తమిళనాడువి, కర్ణాటక, కేరళ, తెలంగాణవి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు ఎలా ఉన్నారు చూడండి ఈసారి. ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి కదిరిలో. గొర్రెల మేకల సంత జరుగుతుంది చూడండి, జరిగే దృశ్యాలు ఇవన్నీ. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారు, వచ్చి కొని తీసుకుపోతున్నారండి. వాహనాలు చూడండి ఎన్ని ఉన్నాయో, కర్ణాటక, తమిళనాడు, కేరళ, తెలంగాణ, మన రాష్ట్రంలోనే దూర జిల్లాల వాళ్ళంతా వచ్చారు.
కదిరి మార్కెట్ యార్డ్లో గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారు, కొనుగోలు చేసి పోతున్నారు చూడండి. గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తున్నారు. కదిలైతే ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ప్రతి మంగళవారం జరుగుతుంది. ఇతర రాష్ట్రాలు, ఇతర ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల నుండి చాలామంది వస్తారండి కొనుగోలు చేయడానికి. ఇక్కడైతే చాలామంది మన అమ్మడానికి తెచ్చిన వాళ్ళు కానీ మన ప్రాంత వాసులే. ఇక్కడ చుట్టుపక్కల కదిరి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, కదిరి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వస్తారు, అమ్మడానికి వస్తారండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాల వాళ్ళు అయితే తమిళనాడు, కర్ణాటక వాళ్ళు అయితే విపరీతంగా వస్తారండి. తిరుపతి, మన రాష్ట్రంలో తిరుపతి, వైజాగ్, విశాఖపట్నము, గుంటూరు, మన తెలంగాణ రాష్ట్రం అయితే హైదరాబాదు, అనేక ప్రాంతాల నుంచి వస్తారండి కొనడానికి అయితే. ఇక్కడ చాలా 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 వస్తారు, చాలామంది వస్తారు, వచ్చి కొనుగోలు చేస్తారు. వాళ్ళు సంతోషంగా వస్తారండి, సంతోషంగా వెళ్తారు, హ్యాపీగానే వస్తారు వాళ్ళు, మంచి లాభాలు వస్తాయంటారు. మన మన ఇక్కడ దగ్గరలో ఉన్న కడప జిల్లా, మన రాష్ట్రానికి చెందిన కడప జిల్లాలో గాలివీడు, రాయచోటి, రాజంపేట ఆ ప్రాంతం వాళ్ళు వస్తారండి. కడపలో కడప, రాయచోటి, రాజంపేట వాళ్ళు అయితే ఎక్కువ మంది వస్తారు. వాళ్ళు చెప్తా అంటారు, మా ప్రాంతంలో అయితే మా ప్రాంతం కన్నా ఈ ప్రాంతంలో చాలా తక్కువతోనే అమ్ముడుపోతాయి, చాలా తక్కువతోనే మేము తీసుకుని పోతున్నామని అంటున్నారండి. కదిరిలో గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ సంతలో అయితే కొంచెం చాలా బలహీనంగానే నడుస్తుంది. శ్రావణ మాసం ఉంది కాబట్టి చాలా బలహీనంగా నడుస్తుందండి. ఇక్కడ చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారు కొనడానికైతే. కొన్నారు, కొని ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలకు పోతున్నారండి, తీసుకెళ్తున్నారు. తిరుపతి, రేణిగుంట, విజయవాడ, విశాఖపట్నం, కేరళ, కర్ణాటక, తమిళనాడు, అనేక రాష్ట్రాల నుండి వస్తారండి కదిరి కదిరి గొర్రెల మేకల మార్కెట్కు. గొర్రెల మేకల సంత జరుగుతుంది. ఈ సంతలో అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారండి. చాలామంది వస్తారు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి చాలామంది వస్తారండి. చూడండి ఏ రకంగా ఉంటున్నారో. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ వస్తారు చాలామంది.
గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ సంత అయితే బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తున్నారు. చూడండి, తిరుపతి రేణిగుంట వాళ్ళు కానీ ఇక్కడి నుంచి తీసుకుపోతున్నారు. గొర్రెలు మేకలు కొనుగోలు చేసిపోతున్నారండి. కొనుగోలు చేసిపోతున్నారు, కొనుగోలు చేసిపోతున్నారండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి ఏ రకంగా వచ్చారు రైతులు చూడండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలా మంది వచ్చారు. చూడండి దృశ్యాలు.